హాయ్ అండి, welcome to Mudra Fashion Studio. Present మనకి దసరా ఆఫర్ నడుస్తుంది కదండి. ఈ దసరా ఆఫర్లో ఈ రోజు మనకు వచ్చిన ఆర్డర్స్లో కొన్ని ఆర్డర్స్ చూద్దాం. లక్ష్మి గారు నర్సన్నపేట నుంచి ఒక సైజులో 12 models blouse patterns and అలాగే ఒక సైజులో 6 models dress patterns premium quality white షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. రాజలక్ష్మి గారు వికారాబాద్ నుంచి ఒక సైజులో 12 models blouse patterns premium quality white షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. జ్యోతి గారు హైదరాబాద్ నుంచి plain blouse 7 sizes normal necks brown షీట్లో 3 models dress patterns premium quality white షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. మాధవి గారు చింతలపూడి నుంచి ఒక size 7 models blouse patterns 5 types hands brown షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. మొహమ్మద్ గారు ఏలూరు నుంచి ప్లెయిన్ బ్లౌజ్లో ఒక సైజ్ బ్రౌన్ షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. రాజేష్ గారు తాడిపత్రి నుంచి ఒక size 7 models blouse patterns 5 types hands brown షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. శాంతి గారు హైదరాబాద్ నుంచి ప్లెయిన్ బ్లౌజ్లో ఒక సైజ్ ప్రీమియం క్వాలిటీ వైట్ షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. నమిత గారు నిజామాబాద్ నుంచి ప్రిన్స్ కట్ అండ్ బోట్ నెక్లో 7 సైజెస్ 2 సైజెస్లో 5 టైప్స్ హ్యాండ్స్ బ్రౌన్ షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. సుమిత్ర గారు హైదరాబాద్ నుంచి ఒక సైజులో 8 models blouse patterns 5 types hands brown షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. సువర్ణరేఖ గారు సత్తెనపల్లి నుంచి ప్లెయిన్ బ్లౌజ్లో ఒక size 5 types hands 2 types necks premium quality white షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. ప్రజెంట్ మనకి దసరా ఆఫర్ నడుస్తుంది కదండి. ఈ దసరా ఆఫర్ 2 డేస్లో కంప్లీట్ అవుతుందండి. మీరు కనుక ఈ ఆఫర్ మిస్ అవ్వకూడదు అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి.